సార్ మాకు యూట్యూబ్ డాడీ నవ్వాలా, మాకు యూట్యూబ్లో డాడీ అనమాట. సో ఇక్కడికి తీసుకొచ్చాడు. రియల్లీ సర్ప్రైజ్, ఇంతమంది పేరెంట్స్ ఇంతమంది పిల్లల్ని ఎంకరేజ్ చేస్తున్నారని ఫస్ట్ టైం నేను వండర్ అవుతున్నా. So really very grateful thing and hats off. ఎందుకంటే ఆరోగ్యం, దేహం, సో మనం మన జీవితాన్ని బాగా నడిపించేది ఏంటంటే రథం, ఆరో దేహం. ఇక్కడ ఓకే. సో దేహాన్ని ఎంత ఆరోగ్యంగా, ఎంత ఫిట్గా, ఎంత గట్టిగా పెట్టుకుంటే జీవిత ప్రయాణం అంత బాగుంటుంది. సో చిన్నప్పుడు ఇట్లాంటివన్నీ అలవాటు చేసేస్తే పెద్దయినాక వీళ్ళ ఫిట్నెస్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. సో ఫిట్ ఇండియా ఉద్యమంలో భాగంగా మీరు ఇంతమంది కేర్ తీసుకొని మీ పిల్లలకి ఇంత టైం స్పెండ్ చేసి మీరు శ్రమ ఓర్చి మీరు అందరూ పార్టిసిపేట్ చేస్తుంటే really hats off to all of you. And these kind of games, ముఖ్యంగా martial arts. So martial arts అనేది రియల్లీ గ్రేట్ థింగ్. ఎందుకంటే అది మనోధైర్యాన్ని పెంచుతుంది. జీవితంలో ఎన్ని సమస్యలు ఉన్నా కూడా నిలదొక్కుకోవడం అనే ఒక మానసిక ధైర్యాన్ని పెంచుతుంది, ఆత్మ ధైర్యాన్ని పెంచుతుంది, ఫోకస్ పెంచుతుంది, కాన్సన్ట్రేషన్ పెంచుతుంది, ఎడ్యుకేషన్ బాగా జరుగుతుంది. అండ్ ఆల్సో పిల్లలకి ఇది ఒక వండర్ఫుల్ గిఫ్ట్. పెద్దలుగా మీరు ఇవ్వగలిగిన గిఫ్ట్ ఏదైనా ఉందంటే karate, martial arts, self defence. Self defence అనేది రియల్లీ వండర్ఫుల్ అనమాట. సో రియల్లీ చాలా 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 హ్యాపీగా ఉంది. అంతా వైట్ డ్రెస్లు, వైట్ కలర్స్, who ఆ హూ ఆ అనండ్రా. సో చాలా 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 ఆనందంగా ఉందన్నమాట. నేను ఇక్కడికి లోపలికి ఎంటర్ అయ్యే ముందు కూడా నాకు తెలియదు ఇంత పెద్ద ప్రోగ్రామ్ అని. డాడీ అదే పనికి పట్టుకొని వచ్చాడు, గట్టి రావా నువ్వు రా ఫస్ట్ రా అని. సో చాలా అద్భుతం. అండ్ ఆల్సో ఈ పిల్లలకి
District secretary Sai Saibaba.
okay okay sir congratulations. And also ఇద్దరు పిల్లల్ని ఈరోజు చూసి నిజంగా షాక్ అవుతున్నా. సాయి గౌతమ్, సాయి గౌతమ్ అండ్ సాయి నందన్ ఇద్దరు కూడా వీళ్ళు ఒక చేత్తో హండ్రెడ్ టైమ్స్ పగలు కొట్టడం అంటే రేపు పొద్దున అందరి పళ్ళు రాలు కొడతాము.
ఇప్పుడు కరెంట్ వచ్చింది చూడు. నా కరెంట్ వచ్చింది.
వాడు చూస్తే వంద ట్యూబ్ లైట్లు రానన్న, వంద ట్యూబ్ లైట్లు ఒంటి మీద కొట్టుకోవడం అంటే ఇంక రేపు పొద్దున పెళ్ళ పెట్టుకుంటే తట్టుకుంటాడేమో. నిజంగా నువ్వు నువ్వు ఒక రకంగా నువ్వు ఒక రకంగా సక్సెస్ అయినట్టే రోయ్, మీకు ఇంకా పెళ్ళిళ్ళు చేయొచ్చు, ఏమి ఇబ్బంది లేదు. కాబట్టి వీళ్ళకి పెళ్ళిళ్ళు చేసేసేయండి. ఓకే, మీ ఫాదరా? ఓకే సార్, కంగ్రాచులేషన్స్. రత్నాలు లాంటి కొడుకుల్ని కన్నారు సార్ మీరు, అద్భుతం సార్. అసలు క్లాప్స్ గట్టిగా, ఈ విజిల్తో విజిల్తో యా.
స్టూడెంట్స్. సో ఇట్లుండాలా, గట్టి గట్టిగా అరుచుకుంటా యా అసలు ఆడ కొడతాడు వాడు, ఎవడో కాలుతో కొడతాడు. రేపు పొద్దున పెళ్ళాంతో దెబ్బలు ఎట్లా తినాలని ప్రాక్టీస్ అనుకుంటుంది అంతా. సో ఇవి రాబోయే కాలానికి ఇవన్నీ చాలా చాలా ఉపయోగపడతాయి. అండ్ ఆల్సో మార్షల్ ఆర్ట్స్ నిజంగా ఒక మంచి కళ, మంచి కళ. ఇది సెల్ఫ్ డిఫెన్సే కాకుండా మానసిక ధైర్యాన్ని పెం- పెం- పెంచ- పెంపొందించే ఒక మంచి ఆయుధం కూడా ఇది. సో ఇట్లాంటి మార్షల్ ఆర్ట్స్ జోనల్ లెవెల్లో జరుగుతున్నందుకు, జరిపిస్తున్నందుకు కంగ్రాచులేషన్స్ సాయి గారు. సాయి కదా, సాయి గారు కంగ్రాచులేషన్స్. అండ్ నేను కూడా కరాటే బ్లాక్ బెల్ట్, కాకపోతే ఈ బెల్ట్ వేసుకున్నందుకు అది తీసేసిన. కరాటే ఈ బెల్ట్ నేను. సో చాలా అద్భుతంగా ఉంది, చాలా వండర్ఫుల్ మూమెంట్స్. అండ్ ఇట్లాంటి పిల్ల మీరందరినీ ఎంకరేజ్ చేసినందుకు మా అబ్బా టీవీ తరపున ఇక్కడున్న పేరెంట్స్ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాం. పిల్లలకి ఇట్లాంటి గేమ్స్ అండ్ ఆల్సో ఫిజికల్గా ఫిజికల్ లెవెల్లో ఇది డిఫెన్స్ కూడా ఉపయోగపడుతుంది. అండ్ ఆల్సో మైండ్ పవర్ కూడా డెవలప్ అవుతుంది. దీంతో పాటు బ్రైటర్ మైండ్స్ అనే ప్రోగ్రామ్ కూడా ఉంటుంది. సో ఆ బ్రైటర్ మైండ్స్ అనే ప్రోగ్రాము పైకి రా. ఓ చిన్న వయసులోనే బ్లాక్ బెల్టా? ఓకే, మేము బ్లాక్ బెల్టలే. సో బ్రైటర్ మైండ్స్ అనే ఒక ప్రోగ్రామ్ ఉంటుంది. వాటితో పాటు మెడిటేషన్ కార్యక్రమాలు కూడా ఉంటాయి. పిల్లలకి ఇట్లాంటి యాక్టివిటీస్ చేయడం ద్వారా ఈరోజు రెండు వేల ఇరవై ఐదు, రెండు వేల యాభై, రెండు వేల అరవై అప్పటి వరకు వీళ్ళ ఫిట్నెస్ అనేది పెరుగుతూ, చదువులో కూడా బాగా రాణిస్తూ, ఫోకస్ బాగా పెరుగుతూ భవిష్యత్తులో చాలా చాలా రంగాల్లో మంచి డెవలప్మెంట్స్ అన్ని వీళ్ళందరూ కూడా సాధిస్తారు ఖచ్చితంగా. వీళ్ళందరికీ మా గురువు గారి ఆశీస్సులు ఖచ్చితంగా ఉన్నాయి. Really hats off to you and congrats sir, keep it up and keep train them well. Okay, నీ పేరు ఏం పెద్దనా?
యశస్వి బాలు.
నువ్వే కదా. ఈ బాబు తలకాయతో ట్యూబ్లైట్ కొట్టించుకుందంట తలకాయ మీద. పాపం బుడ్డి తల్లి, చిన్నగా ఆడుకోవాల్సిన వయసు ఇట్లాంటి ట్రైనింగ్ ఇస్తాను సార్. నీ పేరు నువ్వేం చేసినావు? ఈ పాప నీ పేరేం పేరు?
సాయి సమిత.
సాయి సార్. అయితే ఈ పాప చిన్న వయసుకే కరాటే బ్లాక్ బెల్ట్ సాధించిందంట. సో నిజంగా మంచి డాడీ పోయింటే చాలా మిస్ అయ్యిండేవాడిని. సో మా యూట్యూబ్ డాడీ అయినా. So thank you and wish you good luck to all and I'm really bowing to all parents. Thank you.
Thank you sir. ఉదయం నుంచి మా పిల్లలు ఎంతో స్ట్రెస్ అనుభవించుంటారు నిజంగానే, గేమ్ పరంగా అన్ని పరంగా. మీరు రావడం, నాలుగు మంచి మాటలు చెప్పడం వల్ల వాళ్ళలో మంచి ఆనందం కలిగించారు. Thank you so much. అలాగే మీ చేతుల మీదుగా ఒక సబ్ జూనియర్ గర్ల్స్ కేటగిరీకి మెడల్స్ ప్రదానం చేయవలసిందిగా కోరుచున్నాం.
మా మా టీవీ సబ్స్క్రైబర్స్, అబ్బా టీవీ సబ్స్క్రైబర్స్ కూడా.
రక్షిత ఎవరు? ఆహిల్.